అమృతానగర్లో బాధ్యత శేఖర్ నా పేరు. మా మరదల్ది గత పది సంవత్సరాల నుంచి తీసుకు మా మరదల పేరు మీద వచ్చింది ఫ్లాటు. ఒక అతను వచ్చేసి అది కబ్జా చేసి లక్ష నలభై వేలకు అమ్మినాడట ఓబులేసిన అతను. అతను అడిగితే మేము అమ్మించాము మా వాళ్ళది అది అని ఈ విధంగా అట కొన్ని నూరుల దాంట్లో ప్లాట్లన్నీ అమ్ముకోవడం జరుగుతుంది. అది ఎవరైనా చెప్తాంటే చెప్పకుండా రాలేదు. స్టేషన్ పోయి కంప్లైంట్ కలెక్టర్ కూడా అర్జీ చేసినాను. ఇంతవరకు మాకు ఏం అర్థం కావడం లే. అది ఏం పరిస్థితి అని అడిగితే ఆయన చెప్పడం లే. మాకు ఏ రకమైన మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లే. మా స్థలం మాకు కావాలా, దాని మీద నేను కలెక్టర్ కూడా అర్జీ చేసినాము. ఎంఆర్ఓ కూడా దాన్ని స్పందించడం లే. ఏమి ఆ ఈఆర్ఓ ఆర్ఐని అడుగుతుంటే స్పందించడం లే. అసెంబ్లీకు చూస్తాం, సర్వే జరుగుతుంది చూస్తాం లే అంటున్నాడు. అతనేమో రాళ్ళు బట్టి ఇది చేస్తున్నాడు. ఒరిజినల్ ఉన్నాయి ఆల్రెడీ. మేము రాళ్ళు ఐదు టిప్పులు రాళ్ళు తోలినాము, ఐదు టిప్పులు రాళ్ళు పోయినాయి. ఆ బేస్మెంట్ గుణా తీసేది కూడా మట్ట సరళ చేసి ఆక్రమించేసుకున్నాడు. ఆ విధంగా ఆక్రమిస్తా పోతున్నాడు. ఏమైనా పక్కన ఇంకో రెండు సార్లు కూడా అమ్మినాడంట ఆయన. జరిగి అది ఈ మధ్య కాలంలో జరిగింది అంట, నాలుగు నెలలు అయింది. ఫిర్యాదు చేశాను, ఫిర్యాదు చేస్తే అది అంటే ఇంకేం చేస్తున్నారు మాకు. ఫ్లాట్ అనేది అమ్ముకుతా వాళ్ళు ఇది ఏమంటే మేము వాళ్ళు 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 ఇల్లు అని చెప్తాను. నాయకులు ఉన్నారు మాకు, మేము అది ఇది అని చెప్పి స్టేషన్ పైన కంప్లీట్ తీసుకోవడం లే స్టేషన్లో.
నా పేరు సింహన్ కొండయ్య. నాది అమృతనగర్ ఇల్లు కట్టుకున్నట్టే ఓబులేస్ అనే వ్యక్తి వచ్చి నేను విఆర్ఓ అని చెప్పి నా ఇల్లు కట్టేటప్పుడు నిలబెట్టినాడు. ఏమన్నా మేము కట్టుకుంటా అంటే పని చేసుకునేటోళ్ళము, ఇల్లు కట్టుకుంటా అంటే ఇది నేను విఆర్ఓను నాకు లెక్కిచ్చే మీ పని జరుగుతా అంటాడు. సరే ఎంత నా నేను లెక్క అడిగితే ముప్పై వేలు లెక్కిచ్చే ఇల్లు కట్టుకొని డిమాండ్ చేస్తున్నాడు. అన్ని స్టేషన్కి పోయినా కంప్లైంట్ ఇచ్చినా ఏం పట్టించుకోవడం లేదు అనేసి కలెక్టర్ అర్జీ పెట్టి చెప్పిన. రెండు వేల ఇరవై ఒకటి నాకు పట్ట ఇచ్చినారు. నేను విఆర్ఓ అని చెప్పి న్యాయం జరగాలని ఎంఆర్ ఆఫీస్కి వచ్చాను.